అన్నారు కాబట్టి ఎందుకు సార్ లాంగ్ గ్యాప్ తీసుకుంటున్నారు మూవీస్కి మూవీస్కి?
అంటే నాకు ఏదైనా పని ఉంటే చేస్తున్నాను. ఊరికే వెళ్ళి నిలబెట్టి మిగతా వాళ్ళంతా డైలాగ్ మాట్లాడితే వాళ్ళ మొహాలు చూడడం మార్చి మార్చి నాకు I'm not interested. నా అంటే సినిమాలో అట్లీస్ట్ నా పార్టిసిపేషన్ ఒక టెన్ పర్సెంట్ అన్న మినిమం ఉంటే at least to convey a matter. కానీ చివరగా నేను బాగా ఎంజాయ్ చేసింది ఆ, ఒక్క రెండు మూడు సీన్లు అయినా సరే హలో గురు ప్రేమ కోసమా, దానికి ముందు జనతా గ్యారేజ్. సో అట్లా నాకు ఏదన్నా సో అట్లా నాకు ఏదైనా చిన్న మ్యాజిక్గా అనిపిస్తే నేను చేస్తున్నాను.
ఓకే.
అంతేగాని ఈ గ్రూప్ ఫోటోలో నిలబడడానికి సార్ మీరు ఫాదర్ సార్ రండి అంటే ఏం ఫాదర్, ఎవరు ఫాదర్ అంటే అది అదే సార్ ఫాదర్ సార్ రండి సార్ అంటే.
లవ్ ఫెయిల్యూర్ కూడా చాలా బాగుంటుంది సార్.
ఆ- అది నాకు ఇంకో సినిమా నచ్చిన సినిమా సిద్ధార్థ్ సినిమా లవ్ ఫెయిల్యూర్. అంటే ఒక భార్యతో విడిపోయిన ఒక క్యారెక్టర్ మళ్ళీ ఆ, ఎట్లా he gets his wife back, at the same time how he gets his mojo back, gets his groove back అనేది. సో అటువంటి సినిమాలు I I love being a part of those films. So ఈరోజు నేను మర్చిపోయినా గుర్తు చేస్తున్నారు చూడండి, that that is that is great. So ఇలా ప్రాబ్లం ఏంటంటే
మీరు చేసి అది కాదు, మీరు చేసిన ప్రతి మూవీ కూడా ఒక మైల్ స్టోన్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఎక్కువగా అక్కడ ఆ ప్రతి క్యారెక్టర్లో కూడాను ఒక మ్, అంటే ఆ క్యారెక్టర్లో ఏదో ఒకటి నేర్చుకునే ఇది అనేది మా ప్రేక్షకులకు ఇస్తూనే ఉంటారు మీరు. ప్రతిదీ కూడా ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు, ఒక సూరిగాడు కొడుకు ఎలా ఉండకూడదు అని చూపించారు. తర్వాత దొంగాట, ఆ దొంగాటలో అయితే నిజంగా అప్పటి వరకు ఉన్న ఇది ఆ, ఒక్కసారిగా షేడ్ మారిపోయి చూపించేటప్పటికి కంప్లీట్గా ఎలా అంటే ఆ, ఒక ట్రాన్స్ఫర్మేషన్. అప్పటి వరకు చాలా ఇన్నోసెంట్ అబ్బాయి ఇలా ఉంటాడా, బయటికి వెళ్తే అబ్బాయిలు ఇలా ఉంటారా?
నేను బిగినింగ్ నుంచి అండి నా క్యారెక్టర్లో నేను నా నే- నేను ఏదన్నా ఎక్స్ట్రా యాడ్ చేయడానికి మ్యాక్సిమం ట్రై చేస్తానండి. ఫర్ ఎగ్జాంపుల్ దొంగాట కూడా ప్రకాష్ పేరులోనే క్యాష్ ఉంది అనడం, తర్వాత కచాక్ అనడం, ఎందుకంటే ఆ తర్వాత అబుడి అబ్బా అనడం, ఇట్లాంటివన్నీ చిన్న చిన్నవి. ఆ, అంతకుముందు ఏదో సినిమాలో కామెడీగా నమస్తే అన్న అని అన్నాను, నెక్స్ట్ అది టైటిల్గా నమస్తే అన్న హీరోగా నేను చే- నేను చేశాను ఆ సినిమా. సో ఆ నమస్కారం పెట్టడం, ఆ వంగడం, అది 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 పోస్టర్గా తయారైంది. So it there has to be little bit of me in every character that I play. ఈ సినిమా వరకు వచ్చేసరికి the me did not have to make an effort. ఎఫర్టే పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నన్ను పిలుచుకొచ్చి నన్ను నన్ను నేనుగా యాక్ట్ చేయమన్నారు, ఏముంది ఇంకా యాక్ట్ చేయడానికి అక్కడ? So I was myself, I behaved like myself. The part of me that connected with the story was the fact that it is about me or somebody like me.
ఆ, మేము ఎక్కువగా చూస్తున్న పేరు ఎవరు అంటే అంటే మీతో చేసిన వాళ్ళతో Yamuna గారితో ఎక్కువ మూవీస్ చేశారు మీరు, వై?
ఎందుకంటే వాళ్ళు బుక్ చేశారు కాబట్టి. ఎందుకంటే నాకు నాకు యముననే కావాలి, హలో లేకపోతే యాక్ట్ చేయనటువంటి నా ఆ- చెప్పేంత స్టేజ్ లేదు. అట్ the same time ఎట్లా ఉంటుందంటే అండి, ఒక సినిమా రెండు సినిమాలు హిట్ అయితే ఒక హీరోయిన్తో మళ్ళీ ఆ హిట్ కాంబినేషన్ మళ్ళీ మళ్ళీ పేర్ చేద్దాం అనే వాళ్ళ ఫీలింగ్ ఉంటుంది. సరే,
అంటే మీకు ఎలా అనిపించేది?
నాకు బోరు కొట్టింది.
ఎవరు, Yamuna గారు?
ఆ, వేరే వేరే హీరోయిన్, కొత్త హీరోయిన్ అయితే బాగుండేది. ఇది ఎట్లా ఉంటుందంటే, ఇంతకుముందు పాత సామెత, అది కామెడీగా అన్నారు, లేదు పండగ రోజు కూడా పాత మొగుడేనా అనేవాళ్ళు. సో అట్లా ప్రతిరోజు షూటింగ్ మేకప్ వేసుకొని వెళ్తే మళ్ళీ యముననే కనిపించేది. So A what is this యార్, what is this again today also అని అని అనేవాడిని జోక్గా. సో తను కూడా కామెడీగా తీసుకునేది. But it it's okay. అట్లాగే తమిళ్లో నదియాతో దగ్గర దగ్గర ప పది పదకొండు సినిమాలు చేశాను నేను. అక్కడ బోరు కొట్టేది నాకు. నేను నదియాని నా యంగర్ బ్రదర్ అంటాను, ఎందుకంటే మేము ఇద్దరం ఫ్రెండ్స్ లాగా బిహేవ్ చేసేవాళ్ళం మేము. What is this dress యార్, change, go change shirt and come, ఇట్లా మాట్లాడేది నాతో. సో అది ఒక హీరో హీరోయిన్ ఫ్రెండ్షిప్ కాదు, అది ఇద్దరు బ్రదర్స్ ఫ్రెండ్షిప్ అది. So this is how I relate to my co workers. నా it is more of a friendship than anything else. So అందుకే అంత క్యాజువల్గా మాట్లాడగలుగుతున్నాను వాళ్ళ గురించి.
Okay, coming to this movie, ఈ మూవీకి మీరు అనుకున్న ఆ, దీనికి ఖచ్చితంగా మీరు న్యాయం చేశారని మీరు అనుకుంటున్నారా? ప్రేక్షకులకి ఏం చెప్తారు?
This is an ever learning process. So to whatever capacity that I can fulfill, definitely అయితే ఫిల్ చేశాను. Learn things, so next time I obviously <laughs> implement అలా కదా. So yes, honestly, to the extent I can, I've done justice దీనికి.
ప్రీతం, ఈ మూవీ చూసిన తర్వాత ఎంతమంది మిమ్మల్ని ఇన్స్పైర్ అయ్యి, మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి మీ పాత్రలోకి వస్తారని మీరు అనుకుంటున్నారు?
ఇన్స్పైర్ కాదు, మోస్ట్లీ రిలేట్ అవుతారు నా ఉద్దేశం. Because ఇందులో నా జర్నీ ఎలా ఉంటుందో మాట్లాడుకున్నాము. ప్రతి ఒక్కరిది బయట అదే సిచ్యువేషన్. లైక్ పేరెంట్స్ సపోర్ట్ చేస్తే ఎలా ఉంటుంది, లేదా చేయకపోతే ఎలా ఉంటుంది, అదే కదా. So okay, if he can make it, మేము కూడా చేయగలము అని అయితే ఖచ్చితంగా రిలేట్ అవుతారు.
అది ఇన్స్పిరేషన్, అది రిలేట్ అవడం అనదు.
సార్.
నేను what he said is right. But ఈరోజు నేను ఆ, మా ఫ్రెండ్స్ ప్లేస్కి వెళ్ళిన యూఎస్లో కానీ ఆస్ట్రేలియా కానీ చాలామంది I T professionals I wish I was in the film industry అని ఫీల్ అయ్యేవాళ్ళు చాలామంది ఉన్నారు. బట్ పేరెంట్స్ ప్రెషర్ వల్ల కానీ లేకపోతే ఎకనామిక్ కన్స్ట్రెయిన్స్ వల్ల కానీ they are having to go work hard and do something. But ఎక్కడో ఒక క్రియేటివ్ ఇది ఉంది చూడండి, ఆ జీల్ అనేది వాళ్ళ మైండ్లో ఉంటూనే ఉంటుంది. అటువంటి వాళ్ళు నేను నాకు తెలిసి every party there is always a singer or a mimicry artist or one dancer who is part of that party. And hundred percent మనకు కనిపిస్తుంది వీడి తన ఐటీలో ఉన్నాడు అతను, అసలు నేను అసలు ఇతను IT అంటే మనం ఒప్పుకోలేకపోతున్నాం, ఇంత టాలెంట్ ఉంది అని అనిపిస్తుంది. They are all people who are there because they don't have a choice.
Yeah
కానీ ఆ చాయిస్ తీసుకొని breaking away from tradition, no, నాకు ఒక కంఫర్ట్ జోన్ ఉన్నా కూడా I will go out of my comfort zone and try on my own and do what I like అనడం, it is a path that he showing through his character to a lot of people who want to do that.
Sir,
మీరు మార్నింగ్ డైరీలో రాశానన్నారు కదా, నా దారి ఏంటి, నాకు ఎలా, అదెలా అంటే how are you, మీకెలా రిలేటబుల్ అనిపించింది అది?
అంటే నీ దారే నీ కథ అనేది ఆ, ప్రతి నాకు ఒక్కసారిగా నేను చేస్తుంది కరెక్టేనా, నా పాత్ కరెక్ట్ వేలోనే వెళ్తుందా, ఆ, నేను కరెక్ట్గానే నా మూవ్ మూవ్ తీసుకుంటున్నానా అంటే, నేను యాక్చువల్లీ నేను ట్రిపుల్ ఇంజనీర్.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్. మరి నాకు ఇందాక ఆర్కిటెక్చర్ చేసి సినిమాలు ఎట్లా సినిమాలు ఎట్లా మీరు ఇంజనీరింగ్ చేసి వచ్చారు కదా.
తప్పులు ఉన్నవారు తాము తప్పులు ఎరుగురయ్యా, విశ్వదాభిరామ వినురవేమ.
ఆ? అంటే కను నేను ఒక్కదాన్నేనా వీడు ఇంక ఇట్లాంటి వాళ్ళు ఎవరు ఉన్నారని ఎంక్వైరీ చేస్తున్నారు.
అదే కన్ఫర్మ్, నొక్కి వక్కాణించడం, కన్ఫర్మేషన్ అంటే నేను ఒక్కడినేనా లేకపోతే నాలా.
ట్రిపుల్ ఇంజనీరింగ్ చేసి ఇటు ఆ. దొంగ దొంగ నన్ను ఒక్కడిని అంటారేంటి వెనకాల?
సో ఎంత క్వాలిఫైడ్ అయిన మీరు అది వదిలేసి ఈ పాత్ చూస్ చేసుకున్నారంటే డెఫినెట్గా ఈ సినిమా మీకు రిలేట్ అవుతుంది.
Yeah, I'm also sir I'm also waiting for June fourteen. Sir, మీరు uh, మీరేం చెప్తారు లాస్ట్గా ఈ మూవీ కోసం?
Thank you. నేను పర్సనల్గా ఫీల్ అయ్యేది ఇటువంటి కథలు, ఇటువంటి నిజాయితీ గల కథలు, సిన్సియర్గా ఒక టీం ఫామ్ చేసి ఒక మంచి మ్యాటర్ చెప్పాలి, ఒక మంచి సబ్జెక్ట్ మ్యాటర్ జనంతో షేర్ చేసుకోవాలనుకునే ఒక మంచి టీము ఈ జేవీ ప్రొడక్షన్స్ ఇంకా అంచెలంచెలుగా ఎదగాలని, మొక్క మాను అవ్వాలని, మాను వృక్షం అవ్వాలని, ఇది చాలామంది సినిమా ఇండస్ట్రీలో వాళ్ళకి షేడ్ నీడనివ్వాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే